నా ఆవేదన తెలియజేయాలి. నేను ఒక జనసేన పార్టీ, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త గొడ్లు చింపుకొని పనిచేశాను పవన్ కళ్యాణ్ గారి గురించి. కానీ ఈరోజు ఓటు ఎందుకు వేసాను అనేసి చాలా మనోవేదన బాధపడుతున్నాను నేను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం. గాజువాక వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడే బాధ్యత నాది అని చెప్పారు. చాలా మంచిది, సంతోషం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 13,000 కోట్లు, 13,000 1,300 ఇచ్చారు. ఇస్తే నేను ఓన్లీ కేవలం ఇప్పుడు ఒక కార్యకర్తగా మాత్రం మాట్లాడుతున్నాను. ఇదే అపోజిషన్ పార్టీతో మీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఇచ్చారా? ఇవ్వలేదు. మా ప్రభుత్వం ఇచ్చిందని నేను డిబేట్ చేశాను. ఈ ఇచ్చినటువంటి డబ్బులు స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి, కాంట్రాక్ట్ కార్మికులకి అభివృద్ధికని నేను ఎంతో ఆశపడ్డాను. మరి ఒక పక్క నువ్వు డబ్బులు ప్రకటించావు, 1505 మంది నీ విఆర్ఎస్ పేరుతో వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసావు. టెండర్ల పిలవ కన్నా సుమారు ఒక 2,000 మంది, 3,000 మంది బయట నుండిపోయారు. ఎటువంటి నోటీసు లేకుండా 288 మంది నువ్వు అకారణంగా తొలగించావు. ఓటేసిన పాపానికి మీరు డిప్యూటీ సీఎం అయ్యారు, ముఖ్యమంత్రి గారు అయ్యారు. మా సమస్య మీకు పట్టదంటే త్వరలో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మనస్సాక్షిగా ఆలోచించుకోండి. మనం ఓటేసి న్యాయం చేసామా అన్యాయం చేసామా అనేది ఈ రోజు ఈ కారణానికి కారకులు.